నేను నీ దగ్గరకు వచ్చింది ప్రాణభీతితో కాదు, ప్రాణ స్నేహం కోసం తహతహలాడుతూ వచ్చాను అని అక్కడ ఫలితుడు మన రోమశుడు అని పిల్లితో చెప్తున్నాడు. అంతా విన్న రోమశుడు ఆనందపరవశుడయ్యాడు. అతనికి భయం లేకపోవడానికి అతని ఆలోచనలకు సంతోషించాడు. ధర్మబుద్ధిని మెచ్చుకుంటూ ఇలా పలికాడు. మిత్రమా, జీవితం చివరి దశలో ఉన్నాను. నీవు చెప్పినట్లే నడుచుకుందాము. నీవు త్యాగబుద్ధితో నన్ను రక్షించాల్ రక్షించదలచావు. నీకు కృతజ్ఞతలు. నేను కూడా చాలా రోజుల నుండి నీతో స్నేహంగా ఉండాలని అనుకుంటున్నాను. నీ సదాలోచన నాలోని అజ్ఞానాన్ని పటాపంచలు చేసింది. నీ ఈ ఆ గుడ్లగూబ నిన్నేమీ చేయలేదు. నీ ప్రాణాలకు నా ప్రాణం అడ్డు వేస్తాను అని చెప్పింది. చూసారా, నేను ఇందాక నేను చెప్పాను కదా, చాలా నేర్పరిగా, చాలా ముందు చూపుతో, సమయస్ఫూర్తితో ఫలితుడు పలికిన మాటలకు ఫిదా అయిపోయాడు రోమశుడు. అంటున్నాడు కదా, నేను అసలు చాలా ఆనందంగా ఉన్నాను, ఎప్పటి నుండో నీతో స్నేహం చేయాలని అనుకున్నాను, కానీ అది కుదరలేదు. ఈ విధంగా మనం స్నేహితులుగా మారబోతూ ఉన్నాము. నీకేమీ భయం లేదు, నీ ప్రాణాలకు నా ప్రాణం అడ్డు వేస్తాను, గుడ్లగూబ నిన్నేమి చేయలేదని అభయమిస్తూ ఉన్నాడు రోమశుడు. ఇక వారిద్దరూ అలా సఖ్యంగా మాట్లాడుకోవడం చూసిన చంద్రకుడు వారి మైత్రికి భయపడి తన పథకం పారదని నిరాశతో తన దారిన తాను పోయాడు. వారిద్దరు, వారు ప్లస్ ఇద్దరు, ఇది మనం మరలా వ్యాకరణాంశాల్లో చేద్దాము. అలా సఖ్యంగా, సఖ్యము అంటే స్నేహము, మైత్రి, రెండు మాటలు ఉన్నాయి ఇక్కడ. ఈ రెండింటికి కూడా స్నేహం అనే అర్థం. చూడండి, చూసిన చంద్రకుడు వారి మైత్రికి భయపడి, మైత్రి అన్న కూడా స్నేహమే. ఇవి పర్యాయ పదాలుగా కూడా మనం వాడవచ్చు, గుర్తుపెట్టుకోండి, అండర్లైన్ చేసుకోండి. తన పథకం, పథకం అంటే తను ఏదో ఒక సూత్రము లేకపోతే తన యొక్క పన్నాగము అని అంటాం దీన్ని. అది పారదని నిరాశతో తన దారుణ తాను పోయాడు. వేటగాడు వలలో చిక్కుకున్న పిల్లి కోసం వేట కుక్కలతో వస్తున్నాడు. ఇది మనం వీడియో కూడా చేసుకున్నాం కదా, మీరు చూసి ఉంటారు వీడియో. మరొక్కసారి మన వీడియోను చూడండి. సమయస్ఫూర్తి నాటిక అని ఉంటుంది వీడియో. ఇంత త్రీ మినిట్సే, ఫోర్ మినిట్స్ లోపే ఉంటుంది. అది చూస్తే మీకు ఇంకా కథ పూర్తిగా అర్థమవుతుంది. అతను తన వేట కుక్కలతో వస్తున్నాడు. అది చూసిన రోమశుడు, మిత్రమా ఫలితుడా, ఆ కిరాతుడు కాల యమునిలా వస్తున్నాడు, నన్ను తొందరగా రక్షించు అన్నాడు. ఫలితుడు తెలివిగా వల కొరుకుతున్నట్లు నటిస్తూ వేటగాడు దగ్గరికి వచ్చేసరికి పుటుక్కున వల కొరికి రోమశుడు పోయే దారి చేసి తన కన్నంలోకి చటుక్కున పరిగెత్తాడు. రోమశుడు బ్రతుకు జీవుడా అంటూ పుటుక్కున చెట్టెక్కాడు. వేటగాడు పిల్లి చేజారిపోయిందని విచారిస్తూ వెనుదిరిగాడు. చూడండి, అక్కడ బొమ్మలో కూడా కనిపిస్తూ ఉంది కదా, వేటగాడు తన వేట కుక్కలతో వస్తున్నాడు. ఆ చెట్టును బాగా నిదానించండి పిల్లలు.
వల, వలలో పిల్లి కనిపిస్తూ ఉంది మనకి, దూరంగా ఎలుక కనిపిస్తూ ఉంది, వేటగాడు, కుక్క, కుక్కలు చూ ఉన్నాయి చూసారా వెనక్కి. ఇక చెట్టు పైన గుడ్లగూబ కనిపిస్తున్నాయి కదా మీకు. ఆ యొక్క చిత్రంలో మన పాఠ్యపుస్తకంలో ఉన్న చిత్రాన్ని పరిశీలించండి. పరిశీలించడం కూడా ఒక కళే, వినడం ఒక కళ, మాట్లాడడం ఒక కళ, పరిశీలించడము కూడా ఒక కళే. ఆ యొక్క చిత్రాన్ని పూర్తిగా పరిశీలించండి మీరు. ఇప్పుడు చూడండి, వేటగాడి దగ్గరికి వస్తూ ఉన్నాడు. వెంటనే రోమశుడికి ప్రాణభయం, అరుస్తూ ఉంది, పాపం మిత్రమా తొందరగా వచ్చి నన్ను రక్షించు అంటే, ఈ ఎలుక ఎందుకు తొందరగా కొరకడం లేదు అంటే కొరికిన వెంటనే ఎలుకను ఎక్కడ తినేస్తుందన్న భయం. ఎందుకంటే ఆహార అన్వేషణ కొరికే కదా బయటకు వచ్చింది, తనకు ఆహారం ఏంటి, ఎలుకే కదా. కాబట్టి ఎప్పుడైతే వేటగాడి దగ్గరికి వస్తూ ఉన్నాడో, దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే ఆ కొరికింది, కొరికిన వెంటనే తన కన్నంలోనికి వెళ్ళిపోయింది. ఈ పిల్లి కూడా చెట్టెక్కేసింది. పాపం వేటగాడు నిరాశతో వెనుదిరిగాడు. కొంతసేపటికి రోమశుడు మెల్లగా చెట్టు దిగాడు. స్వజాతి బుద్ధితో కపటంతో ఫలితిని ఉద్దేశించి, మిత్రమా బయటికి రా, మరో ఉద్దేశం లేదు, నన్ను నమ్ము, కలిసిమెలిసి బతుకుదాం, ఆనందంగా ఉందాం అని పిలిచాడు. తెలివైన ఫలితుడు కనిపించి కనిపించకుండా కన్నంలో నుంచి, చూడండి అదిగో కనిపిస్తుంది కదా, కన్నంలో నుంచి తల బయటికి పెట్టాడు. తల బయటకు పెట్టాడు. తొందరపడి బయటకు రాకుండా ఇలా అన్నాడు, మిత్రమా చాలా సంతోషం, ఇందాకటి అవసరం మన ఇద్దరిదే అయింది, ఆ ప్రాణభయం ఇద్దరిది, అందుచేత నిన్ను ఆశ్రయించాను. ఇందులో మోసం, దగ, కుట్ర ఏదీ లేదు, అంతా సత్యమే. జరిగింది ఉభయులకు లాభమే, ఎవరి ప్రాణాలు వారికి దక్కాయి. కానీ నిజానికి జాతి లక్షణం కాదనలేని వైర లక్షణం. బయటకు వచ్చాననుకో నాకు ప్రాణగండం తప్పదని తెలుసు అని పలికి కన్నంలోకి దూరి మాయమయ్యాడు. ఎలుక రాకపోయేసరికి రోమశుడు నిరాశ పాలయ్యాడు. కథ సుఖాంతమైంది. పిల్లలు, ఈ కథ ద్వారా మనకేం తెలిసింది? ఈ చివరి పేరాలో చూడండి, అప్పుడే ప్రాణాలు రక్షించుకున్నాడు. ఆ ఆ యొక్క ఫలితుడి ద్వారానే తనకు ప్రాణరక్షణ జరిగింది. అయినప్పటికీ కూడా తన యొక్క జాతి లక్షణం ఏంటి? ఎలుకను ఆహారంగా సేకరించడమే కదా. అందుకని ఆ జాతి లక్షణంతో నటిస్తూ, ఇందాకైతే వాళ్ళిద్దరి మధ్య నటన లేదు, ఇద్దరు కూడా ఆపదలో ఉన్నారు కాబట్టి ఒకరికొకరు మిత్రులుగా ఉన్నారు. కానీ ఇప్పుడు ఇద్దరు ఆపద నుండి బయటపడేసరికి మరలా పిల్లిలో తన యొక్క పూర్వ స్వభావం, తన యొక్క జాతి స్వభావం మరలా మనకి కనిపిస్తున్నట్లుగా చూస్తున్నాం కదా. వచ్చి ఏమంటుంది?
మెల్లగా అంటుంది. ఏమంటుంది? కపటంతో. ఆ మాటలు ఏమున్నాయి? స్వజాతి బుద్ధితో. అంటే స్వజాతి బుద్ధి అంటే తన యొక్క జాతి లక్షణం ఏంటి? తనకంటే చిన్న జీవులను చంపి తినడమే కదా. కపటంతో ఫలితను ఉద్దేశించి, మిత్రమా బయటికి రా, మరో ఉద్దేశం లేదు, నన్ను నమ్ము అంటుంది. కానీ మన ఫలితుడు చాలా తెలివైన వాడు కదా, సమయస్ఫూర్తి కలిగిన వాడు. ఎప్పుడు ఎక్కడ ఎలా మసులుకోవాలో, ఎలా మాట్లాడాలో, ఎవరిని ఎలాగూ తన మాటలతో ఆకట్టుకోవాలో బాగా తెలిసినవాడు. కాబట్టి ఎంత చక్కగా సమాధానం చెప్తున్నాడు చూడండి. మిత్రమా, చాలా సంతోషం, ఇందాకటి అవసరం ఇద్దరిది అయింది. అవును, నాకు చంద్రకుడి వల్ల అపాయం ఉంది, నీకు వేటగాడి వల్ల అపాయం ఉంది. కాబట్టి ఆ అపాయంలో మన ఇద్దరము శత్రువులమైన మిత్రులుగా మారి ఆ అపాయం నుండి బయటపడ్డాము. ఇప్పుడిక ఆ ప్రాణభయం ఇద్దరిది, అందుచేత నిన్ను ఆశ్రయించాను. ఇందులో మోసం, దగా, కుట్ర ఏమీ లేదు. నిన్ను మోసం చేయాలని కానీ, నిన్ను దగా చేయాలని కానీ, నీ మీద కుట్ర పన్నాలని కానీ ఏమీ లేదు. అక్కడ అవసరం కాబట్టి ఇద్దరము స్నేహితులుగా మారి ఒకరినొకరు కాపాడుకున్నాం. ఇప్పటిక అంతా సత్యమే జరిగింది, ఉభయులకు లాభమే. ఇందాక ఆ చర్య వల్ల, అంటే నేను వల కొరకడం వల్ల, నీతో నేను మాట్లాడడం వల్ల చంద్రకుడు పారిపోయాడు, వల కొరకడం వల్ల నువ్వు పారిపోయావు. కాబట్టి అక్కడ ఇద్దరికీ లాభమే జరిగింది, ఎవరి ప్రాణాలు వారికి దక్కాయి. కానీ నిజానికి జాతి లక్షణం కాదనలేని వైర లక్షణం. వైరము అంటే ఏం చెప్పాను ఇందాక నేను? విరోధం. కాబట్టి ఇది నీ జాతి లక్షణం అలాంటిదే, నీ స్వజాతి లక్షణం అదే. కాబట్టి నాకు ఇంకా బయటికి రావాలని అనిపించడం లేదు. బయటకు వచ్చాననుకో నాకు ప్రాణగండం తప్పదని, ఒకవేళ నేను నిజంగా బయటకు వస్తే నీతో స్నేహం చేయడానికి నువ్వు నన్ను వెంటనే భక్ష్యం చేస్తావు, నన్ను చంపి తినేస్తావు, కాబట్టి నేను రానే రాను అని పలికి కన్నంలోకి దూరి మారమై మాయమయ్యాడు. మాయమవడం అంటే కనిపించకుండా లోపలికి వెళ్ళిపోయాడు అని అర్థం. ఎలుక రాకపోయేసరికి రోమశుడు నిరాశ పాలయ్యాడు. ఈ పాఠం నుండి మనకి ప్రకృ వ్యతిరేక పదాలు కూడా ఉంటాయి కదా. నిరాశ అంటే ఆశ అనేది మనం వ్యతిరేక పదంగా చెప్తాము. ఇది పిల్లలు కథ బాగుంది కదా, ఎంత మంచి కథను మనకు చెప్పింది మరొకసారి కందుకూరి వీరేశలింగం గారు. ఆయన మన ప్రక్కనే ఉన్న రాజమహేంద్రవరంలో జన్మించారు. ఇక రెండవ వీడియోలో భాషాంశాలను కూడా నేర్చుకుందామా?